కరెక్ట్ చెట్టుకు కాపిస్తే నూట ఇరవై కాయలు అంటే దాదాపు ఇరవై కేజీలు కూడా కాపియచ్చు ఒక చెట్టుకు.
ఒక చెట్టు రైతు పొలం వాళ్ళు భోజనాలు పెట్టాలి, ఛార్జీలు వేయాలి, పని చేసి పోతారు.
ఛార్జీలు పని చేసిపోతాం.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ముకురాల గ్రామము, కల్వకుర్తి మండలము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి అందరికీ కూరగాయల రైతులకు అందరికీ సుపరిచితమైన రైతు అని చెప్పుకోవచ్చు రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు చేసేటటువంటి ఏ వ్యవసాయంలో సరే వినూత్నమైనటువంటి భారీ పెట్టుబడి పెట్టి వినూత్నంగా రైతులకి వ్యవసాయ సాగు పైన కొత్త కొత్త ఆలోచనలు పరిచయం చేస్తుంటారు. ఈరోజు ఈ వీడియోలో కూడా సరికొత్త ఆలోచనని రైతు స్థాయిలో మన రెండు తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేస్తున్నారు. ఇప్పుడు రాబోతున్న వేసవిలో టమాటా సాగు చేయాలంటే చాలా మంది రైతులకు ఇబ్బంది, ఎందుకంటే ఎక్కువ ఎండ తాకిడి వల్ల టమాటా సరిగ్గా సాగు కాదు. వినూత్నంగా వెదురు బొంగు కర్రలతోటి పైన షేడ్ నెట్ వేసి కింద సుత్తితారని పరిచేసి మొత్తం కొత్త పద్ధతిలో టమాటా సాగు చేయడం జరుగుతుంది. అసలు ఈ విధంగా సమా టమాటా సాగు చేస్తే ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది, వీళ్ళు వాడినటువంటి ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, కొత్తగా రైతులు ఎవరైనా సరే ఇలాంటి పద్ధతి పాటించాలంటే ఏ విధంగా చేసుకోవాలన్నట్టు పూర్తి సూచనలు రాజేందర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకని ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే రాజేందర్ రెడ్డి గారు.
నమస్తే శివ. అవును
అసలు ఇది ఏంది వెదురు బొంగులు, పైన షేడ్ నెట్, కింద తాడు, ఇదంతా ఏంది అసలు? ఇంత పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవసాయం ఎందుకు అసలు?
అవును. అయి అయితే ఈ టమాటా నీడ కోసం ఇంతకుముందేమో పందిరి కింద వేసేవాళ్ళం. పందిరి కింద అంటే ఇక పందిరితో ఖర్చుతో కూడుకున్నాం. దాదాపు ఎకరాకు ఐదు లక్షలు ఖర్చు అవుతుంది పందిరి వేయాలంటే. దాని మీద షేడ్ నెట్ వేసి వేసేవాళ్ళం.
అవును.
అని ఇది ఇది ఏం చేసినామంటే రెండు ఫీట్ల వెడల్పుతోటి షేడ్ నెట్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి అటో ఇటో కర్ర కట్టి ఆ కర్ర మీద కట్టే కట్టుకుంటూ దాని మీద షేడ్ నెట్ వేసి ఆ నీడ టమాటా మొక్క మీద పెట్టేట్టు. దాదాపుగా మార్చి ఇది ఎండింగ్లో ఏప్రిల్ మొదటి వారంలో టమాటా నాటుకుంటే దాదాపు జూలై నెలలో దాదాపుగా ఐదు వందల రేటు ఉంటుంది. తక్కువలో తక్కువలో జూ జూన్ జూలైలో బా మంచి రేటు ఉంటుంది.
జూన్ జూలైలో ఐదు వందలు బాక్సు, ఒక బాక్సు బాక్స్ ఎంత?
బాక్స్ రేటు బాక్స్ రేటు అంతే ఐదు వందల రూపాయలు ఉంటుంది.
ఇరవై కిలోల బాక్సు, ఇరవై కిలోల బాక్స్ ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది.
కేజీ ఇరవై రూపాయలు అయితే ఉంటుంది యావరేజ్ రేటు.
ఓకే ఓకే. అంటే ఈ పద్ధతిని మీరు ఇప్పుడు ఈ వెదురు బొంగులు కర్రలు తీసుకొచ్చి పైన షేడ్ నెట్, కింద మూ రెండు వరుసల తాడు, ఇదంతా కట్టి పద్ధతి అసలు ఎట్లా మీకు ఆలోచన లేకుంటే ఎక్కడైనా చూసిరా?
అవును అవును. ఆలోచన అంటే మేము షేడ్ నెట్ను ఎక్కడ చూడలే కానీ ఈ వెదురు బొంగులు అటు ఇటు రెండు వెదురు బొంగులు కట్టడం, మధ్యలో దారం అల్లడం, అమ్మాయిలా కట్టెలు కట్టడం అనేది ఛత్తీస్గఢ్లో రాయపూర్లో చూసినాం.
ఛత్తీస్గఢ్ రాయపూర్లో అంటే అక్కడ రైతులు ఆ విధంగా చేస్తారా
రాయపూర్లో చూసినాం. ఆ రైతులు ఆ విధంగా చేస్తారు. దాదాపు ఒక్కొక్క రైతు పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, డెబ్బై ఎకరాల వరకు వ్యవసాయం చేస్తారు ఇదే పద్ధతిలో.
ఇదే పద్ధతిలో?
ఇదే పద్ధతిలో చేస్తే ఏమంటే పురికోస కట్టి టమాటాను ఎక్కియడానికి అవసరం లేదు. మామూలుగా ఆ దారాలు అటు ఇటు దారాలు అల్లితే అదే మొక్కను అడ్జస్ట్ చేయాలి. కడితే కట్టవచ్చు. దాదాపుగా ఒక చెట్టుకు ఐదు దారాలు అట్లా కట్టవచ్చు, ఎక్కువ అక్కర్లేదు, దారాలు అక్కర్లేదు.
ఓకే. అంటే ఈ పద్ధతి లేకుంటే మామూలుగా స్టేకింగ్ అయితే టమాటాకి ఎట్లా ఎన్ని దారాలు కట్టాల్సి ఎంత ప్రాబ్లం ఉంటుండే?
అది దాదాపు నలభై నుంచి వంద దారాలు కట్టాల్సి వస్తుంది ఒక మొక్కకు.
నలభై నుంచి యాభై దారాలు కట్టాలి, వంద దారాలు కూడా కట్టవచ్చు.
వంద దారాలు కట్టవచ్చు, వంద దారాలు కట్టవచ్చు, వంద దారాలు కట్టాలి. అది కూలీల ఖర్చుతో కూడుకున్న పని, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. కాకపోతే ఈ టెక్నాలజీ ఈ రెండు ఫీట్ల షేడ్ నెట్ నీడ వస్తుంది, ప్లస్ మనం టమాటా ఎక్కియడానికి వస్తుంది.
ఓకే
ఆ రెండు లాభాలు ఉంటాయి దాంతో టమాటాతో.
ఓకే. ఇప్పుడు ఈ పద్ధతిలో మీరు ఈ వెదురు బొంగు కర్రలతోటి ఇట్లా తాడు పైన షేడ్ నెట్ ఇదంతా వేసుకుంటే ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది యావరేజ్గా?
ఈ ఎకరాకు వచ్చేసి నలభై వేల వరకు వస్తుంది ఎకరాకు, అంత తక్కువ.
అంతే, చాలా తక్కువ. నలభై వేలలో సింపుల్గా అయిపోతుంది.
అంతా దారాలు వచ్చేసి, ఆ ప్లాస్టిక్ వైర్ వచ్చేసి, కర్రలు వచ్చేసి, వేసిన వాళ్ళకి అందరికి వచ్చేసి వీళ్ళకు పన్నెండు వేలు ఎకరాకు ఉంటుంది.
ఎకరాకి పన్నెండు వేలు వీళ్ళు వేసినందుకు
పన్నెండు వేలు వీళ్ళకి వేసినందుకు మనకు దాదాపు ఇరవై ఎనిమిది వేల వరకు మనకు ఖర్చు వస్తుంది.
మీరు కట్ చేస్తారు.
కర్రలు, ఎరువు, దుక్కి, బోదెలు, మల్చింగ్ షీటు అన్నీ కలిపి అంతే అంతే మంచి ఆదాయం.
ఎకరాకి నలభై వేల పద్ధతి ఇది చాలా సింపుల్. రైతు కూడా ఇది ఆదాయమే మంచిగా. ఒకవేళ ఇది లేకపోతే టమాటా ఎండాకాలంలో సాగు చేస్తే ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతుండే మీరు?
ఇక టమాటాలో మామూలుగా భజనీక పోతుంది. భజనీక అంటే చెట్టుకు మొత్తం ఒక దగ్గర కుచ్చు రావడం, అంటే టెంపరేచర్కి తట్టుకోదు. నలభై రెండు డిగ్రీలు వచ్చిందంటే టెంపరేచర్కు టమాటా తట్టుకోదు ఈ ఎండాకాలం.
అచ్చా, అదే ఇది ఈ షెడ్ నెట్టడం వల్ల ఆ టెంపరేచర్ తట్టుకుంటుంది,
టెంపరేచర్ కంట్రోల్ అవుతుంది. దాదాపు పది డిగ్రీల షేడ్ నెట్ టెంపరేచర్ డౌన్ అవుతుంది, పది తగ్గించేస్తుంది.
పది డిగ్రీలు తగ్గించేస్తుంది. పద్ధతి చేయాలంటే ఫస్ట్ ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి? మరి కొత్తగా ఎవరైనా వచ్చే వాళ్ళకి కూడా ఫస్ట్ ఇలా భూమిని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎట్లా వేసుకోవాలి?
ఇది మనం ఆఖరి దుక్కిలా దుక్కి దున్ని తర్వాత పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు వేసిన తర్వాత లాస్ట్కు సిఎంఎస్, ప్రోమో అట్లాంటివి దుక్కిలేసి బోదెలేసి బోదెని బెడ్ బెడ్ చేసుకొని బెడ్ని మల్చింగ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఫస్ట్ మల్చింగ్ చేసుకోవాలి.
మల్చింగ్ చేసుకొని డ్రిప్ లాటర్ పడుచుకొని mulching single hole single hole అంతే, ఫీట్ హోల్ అంతే, జిగ్జాగ్ లేదు.
మల్చింగ్ ఏది? సింగిల్ మల్చింగా? Single single hole మిడిల్లో వచ్చేస్తుంది, జిగ్జాగ్ లేదు.
అంటే జిగ్జాగ్ ఎందుకు లేదంటే మనం షేడ్ నెట్ నీడ సరిగ్గా సెంటర్నే పడుతుంది. జిగ్జాగ్ ఎట్టినట్టంటే మామూలుగా తొమ్మిది ఇంచుల వెడల్పు వస్తుంది, మనకు నీడ పడే అవకాశం తక్కువ ఉంటుంది.
అచ్చా, ఓకే.
అందుకోసం సెంటర్ హోల్ ఉంటుంది. సెంటర్ హోల్ మల్చింగ్ తోటి వేసుకుంటాం.
మల్చింగ్ చేసుకున్న తర్వాత డ్రిప్ డ్రిప్ ఫస్టే.
డ్రిప్ వేసుకున్న తర్వాత మల్చింగ్ చేసి మనం బెడ్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ కర్రలు మనం కర్రలు రెడీ చేసుకొని కర్రలు చేస్తే వాళ్ళు వచ్చి ఈ కర్రలు మొత్తం పాతడం, ఆ సైడ్ పడితే మూడు దారాలు కట్టడం, మధ్యలో జిగ్జాగ్ దారం అల్లడం, పైన అడ్డ అడ్డ కట్టకట్టి షేడ్ నెట్ కట్టడం, మొత్తం స్టేలు ఇలా అంతా స్ట్రక్చర్ రెడీ చేసిపోతారు వాళ్ళు.
ఓకే, షేడ్ నెట్ కట్టడం
పన్నెండు వేలు ఇవ్వాలి ఎకరాకి.
ఎకరాకు పన్నెండు మొత్తం వాళ్ళు వేసేస్తారు.
వాళ్ళు గుంటూరుకి వెళ్ళి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు వీళ్ళు.
గుంటూరు నుంచి వచ్చారు. అంటే ఏంది వీళ్ళు ఇదే పని చేస్తారా?
వీళ్ళు ప్రొఫెషనల్స్, దీంట్లో స్పెషలిస్టు, వెదురు బొంగుల అంతే.
ప్రొఫెషనల్స్. ఏది వెదురు బొంగులతో చేసే పద్ధతులలో స్పెషలిస్టులు. వాళ్ళకి ల్యాండ్ చూపిస్తే మొత్తం వాళ్ళే సెట్ చేసిపోతారు.
వాళ్ళు రెడీ చేసిపోతారు. వాళ్ళకి రా కర్రలు మనకు వాళ్ళు దానికి కావాల్సిన దారాలు, కొబ్బరి వైరు, ప్లాస్టిక్ వైరు వాళ్ళకన్నీ రెడీ చేస్తే వాళ్ళంతా రెడీ చేసి పోతారు.
చేసిపో ఎక్కడైనా వస్తారు వాళ్ళు.
ఎక్కడైనా వస్తారు.
ఇప్పుడు ఈ వెదురు బొంగులు ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
ఈ వెదురు బొంగులు సత్తుపల్లి, సత్తుపల్లి ఖమ్మం ఖమ్మం డిస్టిక్.
సత్తుపల్లి అంటే ఖమ్మం సత్తుపల్లి. ఎంత ఎంత పడ్డది? ఎంత ఎన్ని ఫీట్ల వెదురు బొంగులు తెచ్చారు?
ఇది ఒక బొంగు వచ్చేసి దాదాపు అరవై రూపాయలు పడి ఉంటుంది. అంటే ఇరవై ఫీట్ల బొంగు అరవై రూపాయలు బొంగు అరవై రూపాయలు పడి ఉంటుంది.
ఇరవై ఫీట్ల వెదురు బొంగు అరవై రూపాయలు పడ్డది మీకు. ఎకరాకి ఎన్ని వెదురు బొంగులు పట్టినాయి ఇట్లా మీకు?
ఎకరాకు రెండు వేల నుంచి రెండు వేల రెండు వందలు పడతాయి. అంటే ఇది మనం తెచ్చిన బొంగును మూడు ముక్కలు అవుతుంది.
రెండు.
ఇది మూడు ముక్కలు అవుతుంది
అచ్చా, ఇది మూడు ముక్కలు అవుతుంది. మూడు ముక్కలు అయిన దాన్ని మనం ఎకరాకి రెండు వేల రెండు వందలు అవుతాయి.
ఎకరాకు రెండు వేల రెండు వందలు.
ఓకే,
ఒక లోడు తెచ్చుకుంటే మనకు దాదాపుగా మూడు నుంచి నాలుగు ఎకరాలు వస్తుంది. ఒక ఒక లారీ తెచ్చుకుంటే లా లారీలో రెండు వేల రెండు వందలు వస్తాయి.
ఒక లోడ్ తెచ్చుకుంటే ఒక లోడ్లు ఎన్ని వస్తాయి? ఎన్ని కర్రలు వస్తాయి? ఇరవై ఫీట్ల రెండు వేల రెండు వందలు,
ఇరవై ఇరవై నుంచి ఇరవై ఏడు ఫీట్లు ఉంటుంది ఒక్కొక్క ఒక్కొక్క కర్ర
ఇరవై నుంచి ఇరవై ఏడు ఫీట్ల వరకు ఉంటుంది. ఒక లోడ్ తెచ్చుకుంటే సరిపోతుంది అన్నట్టు.
సరిపోతుంది.
అంటే ఆర్డర్ చెప్తే వస్తారా ఖమ్మం నుంచి వాళ్ళు? మనం మనం పోయి చెప్పి రావాలా?
మనకు ఏం లేదు, మనం ఓపెన్ పోయి టెండర్ వాడుకోవచ్చు. మధ్యలో మీడియేటర్లు ఉన్నారు, వాళ్ళ నెంబర్లు తీసుకుని కాల్ చేస్తే మనకు డెలివరీ చేస్తాడు. ప్రతి నెల ఒక ఏడో తారీఖు ఒక ఒక ఒకటే నెలలో ఒక రోజే ఉంటుంది టెండరు టెండరు అంతే అంతే.
ఈ టెండరు ఆ రోజు పోయి మనం తెచ్చుకుంటే అయిపోతుంది. ఓకే. ఇప్పుడు ఈ వెదురు బొంగులకి మీరు కింద కూడా వినూత్నంగా ఏదో మొత్తం నల్లది ఏదో గట్టి తా ఏదో వేసి పెయింట్ ఏంది అది, దానివల్ల లాభం ఏంది?
అవును అవునవును. అంటే దాంతో కొంచెం వాటర్ను లోపలికి ఈ కర్ర ఖరాబ్ కాదు, తొందరగా ఖరాబ్ కాదు. ఇది పెయింట్ వేసినాం పెయింట్ వేసినాం నార్మల్గా బ్లాక్ పెయింట్, మామూలుగా చెదలు కానీ కర్ర మెత్తగా అవ్వడం కానీ జస్ట్ ఇట్లా ఒక వన్ ఇయర్ సర్వీస్ ఎక్కువ ఇవ్వచ్చు.
పెయింట్ వేసారు. ఏం పెయింట్ అది? మన నార్మల్గా బ్లాక్ పెయింట్. ఓకే.
దానికోసం పెయింట్ ఓన్లీ రెండు ఫీట్ల వరకు పెయింట్ వేసినాం.
పెయింట్ వేసి అచ్చా. అంటే ఎన్ని గుంత ఎంత ఎంత లోతు తీసిర్రు?
ఇది దాదాపు ఫీటు ఫీటున్నర ఫీటు ఫీటున్నర ఎడతాగడతోటి వీళ్ళు ఆగారు తెచ్చుకుంటారు.
ఫీటు ఫీటున్నర. ఎట్లా తాగడుతోటే కదా వీళ్ళే తెచ్చుకుంటారు అది కూడా,
అంతా మనం రెడీ చేసి ఇవ్వాలి, ఆగారు తెచ్చుకుంటారు, మనం కర్రలు వాతిపోతారు.
వాళ్ళే హోల్స్ వేసేసి కర్రలు వాతిపోతారు. ఓకే. నెక్స్ట్ ఇప్పుడు కర్రలు వాతారు. కర్రలు వాతిన తర్వాత సెకండ్ స్టెప్ ఏం చేయాలి ఫస్ట్? నెక్స్ట్ రైతులు ఈ పద్ధతిలో వాళ్ళు.
ఈ సెకండ్ స్టెప్ ఏం చేయాలి, పెట్ వైర్ ఉంటుంది. పెట్ వైర్ అని మనకు ప్లాస్టిక్ వైర్ దొరుకుతుంది, దాదాపు నూట పది రూపాయలు కేజీ ఉంటుంది.
ఓకే.
ఆ పెట్ వైర్ మూడు లైన్లు లాగాలి. ఇక్కడ ఒక లైను, ఐదు ఫీట్ల కాడ ఒకటి, దాని కింద ఒకటి, కింద ఒకటి లాగి అటు సైడ్ ఇటు సైడ్ మూడు వైర్లు లాగిన తర్వాత దానికి మంచి ఓ రస్సి ఉంటుంది, దారం.
ఓకే.
మామూలుగా కుట్టు మిషన్ల కంటే మనము టెంట్ హౌస్లో కుట్టే దారం, ఆ దారాన్ని అటు ఇటు అటు ఇటు అటు ఇటు అల్లుకుంటుంటే తెల్ల తాడు, సన్న తాడు.
అవును. ఓకే. ఏ తెల్లతాడు సన్నగా ఉంటుంది.
ఆ తర్వాత లాస్ట్ చివరిలో ఒక కట్టె కట్టి దాని విధంగా షేడ్ నెట్ తీసుకొని పోవాలి.
షేడ్ నెట్ వేసి కూడా పోవాలి. ఇప్పుడు షేడ్ నెట్ వేసే పద్ధతి కొంచెం మీరే కనిపెట్టారు నాకు తెలిసి, నీడ పడాలని.
అవును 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 ఆ నీడ పడాలని ఆలోచన చేసినాం అంతే. ఇంతకుముందు పర్మనెంట్ పందిరిలో వేసినాం, అప్పుడు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండులో వేసినాం. అదే అలవాటు కోసమని ఏం చేసినామంటే ఈ చూద్దామని ప్రయోగం చేస్తున్నాం. కానీ అవుతుంది అంత మీద, ఎందుకంటే దాదాపుగా మనకు పదకొండున్నర వరకు కొంచెం సైడ్ ఎండ పోయినా పద పన్నెండు పదకొండు నుంచి దాదాపు స్ట్రైట్ ఎండ ఉంటుంది కాబట్టి మొక్క మీద అప్పుడు ఎండ తగలదు, దాదాపు నాలుగు గంటల వరకు ఉంటుంది.
అవును అవును ప ఓకే,
ఆ తర్వాత మళ్ళీ పోయినా కానీ నార్మల్ అయిపోతుంది.
నార్మల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ వెదురు బొంగుకి ఈ వెదురు బొంగు మధ్య రెండు ఫీట్ల దూరం ఉంది కదా, మీరు షేడ్ నెట్ వేసిరంటారు కదా, కరెక్ట్గా రెండు ఫీట్ల షేడ్ నెట్ ఎట్లా వచ్చింది మీకు?
అవును అవును.
అది
షేడ్ నెట్ను మనం ఆర్డర్ చేసుకుంటే బెంగళూరు వాళ్ళు తయారు చేసి ఇస్తారు.
బెంగళూరులో ఆర్డర్ చేయించుకోరు ఎవరు అసలు ఆ కంపెనీ ఏమో ఆడ ఒక కంపెనీ ఉంటుంది కదా, వాళ్ళకి ఆర్డర్ చెప్తే వాళ్ళకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు.
అవును, కంపెనీ మనకు మధ్యలో అంతే, కంపెనీ వాళ్ళ దగ్గరికి ఆర్డర్ ఇస్తే వాళ్ళు మన ఏ సైజు కావాలంటే మనం డబ్బులు వేసేస్తే మనకు ట్రాన్స్పోర్ట్లో వాళ్ళు వేసేస్తారు అంతే.
ఎంత రెండు ఫీట్ల వెడల్పు, పొడవు ఎంత?
పొడవు రెండు వందల మీటర్లు వస్తుంది, దాదాపుగా ఇరవై ఏడు వందల నుంచి మూడు వేల వరకు ఉంటుంది. అంటే రెండు ఫీట్ల వెడల్పు రెండు వందల మీటర్లు వస్తుంది ఒక రోల్.
మీకు ఎంత ఖర్చు పెడుతుంది ఒక బెండ్ అది?
ఇరవై ఏడు వందల నుంచి మూడు వేలు పడుతుంది ఒక రోల్ అంతే.
ఇంకా అట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ వేయించుకోవచ్చు. అట్లా మీరు shade net white shade net వేయించుకోరు.
అవును అవును అవును. ఆ షేడ్ నెట్ కూడా ఏంటంటే ఆ షేడ్ నెట్ ఖర్చు సపోజ్ నలభై, దాన్ని మనం ఎన్నో లెక్కలకు తీసుకోవాలి నలభై వేలకు, ఎందుకంటే అది దాదాపుగా ఐదారు సంవత్సరాలు వస్తుంది ఒకసారి తీసుకుంటే.
ఒకసారి తీసుకుంటే ఒకసారి తీసుకుంటే
దాన్ని ఒక ఏం చేయాలంటే ఓ ఎకరకు ఏడు వేలు తీసేయాలి ప్రతి సంవత్సరం అంతే, అంతకు ఎక్కువ అవసరం లేదు, ఏడు వేలు తీసేయాలి.
అచ్చా, ఎకరాకి ఏడు వేలు తీసేసుకోవాలి. ఈ వెదురు బొంగులు కూడా మీరు తెచ్చుకోరు కదా, ఇది ఎన్ని సంవత్సరాల వరకు నడుస్తుంది?
ఈ బొంగు మేము ఇంతకుముందు కూడా వాటిని దాదాపు ఐదు సంవత్సరాలు కూడా సర్వీస్ చేసింది, ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసింది.
ఒకసారి తీసుకుంటే ఐదు సంవత్సరాలు వస్తుంది, తర్వాత మళ్ళీ కొత్త పెట్టుకోవచ్చు.
మళ్ళీ కొత్త పెట్టుకోవచ్చు. కర్ర పొడుగు ఎక్కువ ఉంటుంది, మనం రెండు ఫీట్లు కట్ చేసిందంటే మళ్ళీ కిందకి వస్తుంది. మనం మంచిగా తడవకుండా కొంచెం నీట్గా ఉంచుకుంటే కర్రలు చాలా సంవత్సరాలు సర్వీస్ చేస్తుంది వెదురు.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మీరు టమాటా పెడదాం అనుకుంటారు కదా, ఎప్పుడు ఏ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటారు నాట్లు?
అవును, టమాటా మాకు ఒకటో తారీఖు నాటుతాం.
ఇప్పుడు ఇప్పుడు ఏప్రిల్
ఇప్పుడు ఈరోజు ఇరవై ఇరవై ఏడు కదా, ఇరవై ఏడు ఒకటో తారీఖు నాడు సోయింగ్ చేస్తాం.
ఇరవై ఏడు ఈరోజు మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్
మొక్కలు వచ్చేసి కేవీకే పాలెంలో ఆర్డర్ ఇచ్చినాం.
కేవీకే పాలెంలో ఆర్డర్ పెట్టుకో రీసెర్చ్ స్టేషన్లో.
పాలెం వచ్చి ఒక రూపాయి యాభై పైసలు ఒక మొక్క.
ఏం వెరైటీ?
Saaho, Syngenta Saaho variety హైబ్రిడ్ అంతే.
Saaho, Syngenta Saaho hybrid అది. ఇంకా అది పెట్టేసుకుంటే మనకి three months crop, April May June July నాలుగు నెలల వరకు కూడా మనం కాపించుకోవచ్చు.
Three months June మనకు జూన్ పదిహేను తారీఖు నుంచి దాదాపుగా స్టార్ట్ అవుతుంది క్రాప్, కటింగ్ స్టార్ట్ అవుతుంది.
జూన్ స్టార్ట్ అవుతుంది.
జూన్ పదిహేను ఇరవై తారీఖే స్టార్ట్ అవుతుంది.
అప్పుడు ఎన్ని నెలలు కాపించుకోవచ్చు మనం ఇంకా?
మనం మెయింటెనెన్స్ని బట్టి మామూలుగా మూడు నాలుగు మూడు కటింగ్లు నాలుగు కటింగ్లు చేసుకోవచ్చు ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా త్రీ టు ఫోర్ కట్ట.
దాంట్లో మనకు మంచి యావరేజ్ వస్తుంది. ఎందుకంటే
మీరు పోయినసారి ఎండాకాలంలో కూడా సాగు చేసే అనుభవాలు మీకు ఉన్నాయి నాకు తెలిసి.
అవును అవును దాదాపు అవును
నార్మల్గా ఇట్లా మీరు పందిర్లనే వేసారు, అప్పుడు ఆ ఎండకు కూడా మీరు ఎంత దిగుబడి తీసారు ఎకరాకి?
అవును అవును. ఇక అది చెప్పొద్దులే, ఎందుకంటే ఒక్కోసారి కాలాన్ని బట్టి దిగు దిగుబడి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే, యావరేజ్ ఎంత వచ్చింది మీకు? కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా మంచిగా వచ్చినప్పుడైనా
దాదాపు పది నుంచి పదిహేను వేల బాక్సులు వచ్చింది
పది నుంచి పది ఎండాకాలంలో కూడా.
ఎండాకాలంలో.
ఒకవేళ ఎప్పుడైనా లాస్ అయిన సందర్భం ఉందా ఎండాకాలంలో వేసి సరిగ్గా రానట్టు?
వెయ్యి వెయ్యి బాక్సుల నుంచి పదిహేను వందల బాక్సుల వరకు వచ్చింది ఎకరాకు.
వెయ్యి నుంచి పదిహేను తక్కువ అంటే వెయ్యి నుంచి పదిహేను వందలు హైయెస్ట్
తక్కువ తక్కువ హైయెస్ట్ పదిహేను వందలు దాటి వచ్చింది. ఒక మన్ కరెక్ట్ చెట్టుకు కాపిస్తే నూట ఇరవై కాయలు అంటే దాదాపు ఇరవై కేజీలు కూడా కాపియచ్చు ఒక చెట్టుకు ఒక చెట్టుకి.
పది ఒక చెట్టుకి. కానీ ఎండాకాలంలో సాధ్యమవుతుందా?
సాధ్యమవుతుంది, నీడ వేసుకుంటాం కాబట్టి సాధ్యమవుతుంది సాధ్యమవుతుంది.
సాధ్యమవుతుంది నార్మల్.
నూట ఇరవై కాయల నుంచి నూట యాభై కాయలు కాస్తుంది ఒక చెట్టు మంచి మెయింటైన్ చేస్తే.
అబ్బా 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 నూట యాభై నుంచి రెండు వందల కాయలు అంటే ఇరవై కిలోల కాయ కాస్తుంది ఒక చెట్టుకి.
రెండు వందల కాయలు ఇరవై కాస్తుంది ఒక చెట్టు.
నార్మల్గా రైతులు అసలు ఎండాకాలంలో ఎండతో పాటు ఇంకా ఎలాంటి జాగ్రత్త అంటే మీరు షేడ్ నెట్ వేసుకోరు కొంతమంది అందరంటే ఈ పద్ధతి పెట్టుకోవాలంటే ఇబ్బంది, వేరే ఏం సూచనలు ఇవ్వగలుగుతారు ఎండాకాలంలో?
అవును అవును. ఇంకా ఎండాకాలంలో కొంతమంది మొక్కజొన్న వేసుకుంటారు, కొంచెంమంది ఆముదం వేసుకుంటారు.
ఒకవేళ
వేసుకొని దాన్ని నీడన టమాటా కాపాడుకొని చేసుకుంటారు మామూలుగా.
జొన్న జొన్న సొప్ప కింద కూడా.
మొక్కజొన్న కింద మొక్కజొన్న కానీ ఆముదం కానీ ఈ రెండిట్లలో ఏదైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు టమాటా ఎండాకాలం పెడుతుంది, మొక్కలు పెట్టుకుంటారు కదా, మొక్కలు పెట్టిన తర్వాత మనకి ఇక మనం తర్వాత తాడు కట్టుకోవాల్సిన అవసరం లేదు కదా.
అవును అవును.
Staking మీరు ఏదైతే జిగ్జాగ్ పెట్టారో అట్లనే అవుతుంది.
లేదు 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 అవును అవును.
ఎంత హైట్ వస్తుంది మనకి ఇట్లా ఈ పద్ధతి?
ఐదు ఫీ ఐదు ఫీట్లు ఐదు ఐదు మనం ఐదు ఫీట్లు అయితే పెడతాము.
మొక్క ఐదు ఫీట్ల హైట్ వరకు కూడా వస్తుంది.
ఇంకో రావచ్చు మొక్క ఒకసారి నాలుగు ఫీట్లు అయితే వస్తుంది మొక్క, ఐదు ఫీట్లు కూడా వస్తుంది మొక్క, ఎందుకంటే సాగు వెరైటీ కాబట్టి వస్తుంది.
ఎన్ని రోజులు నారు తెచ్చుకొని పెట్టుకుంటారు ఇక మీరు?
మేము ఇరవై ఆరు రోజుల నారు తెచ్చి పెట్టుకుంటాం, నారు తెచ్చి పెట్టుకుంటాం పెట్టుకుంటాం అవును.
ఇరవై ఆరు రోజుల నారు తీసుకొచ్చి పెట్టేసుకుంటారు. నారు పెట్టిన తర్వాత మనకి one and forty five days
దాదాపు డెబ్బై రోజులకు అరవై రోజులకు కటింగ్ స్టార్ట్ అవుతుంది నారు.
cutting start అవుతుంది. ఈ మధ్యలో మన జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి, ఏమేమి స్ప్రే చేసి
ఇక యాజమాన్యం అంటే కొంచెం త్రిప్స్ మైట్స్ జాసిడ్స్ రాకుండా అటాక్ చేయకుండా పురుగు మందు స్ప్రే చేసుకోవాలి.
మళ్ళీ మధ్యలో ఏమైనా ఎరువులు ఏమైనా ఇచ్చుకోవాలా?
ఆ ఎరువులు ఆల్రెడీ పొలంలో ఆఖరి దుక్కులు వేసినాం, ప్రోమోస్ ఎంఎస్ కొంచెం కొల్లెరువు పసిలెరువు వేసినాం కాబట్టి ఫర్టిగేషన్ చేయం.
బాగుండదు, ఏం పెద్ద అవసరం లేదు మాకైతే.
మళ్ళీ తర్వాత సాలబుల్ ఫెర్టిలైజర్స్ ఏం అవసరం లేదు, ఫస్ట్ వేసి పెట్టుకుంటారు కాబట్టి నడుస్తుంది.
వేసి పెట్టుకుంటాం. అవును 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 అవును
ఓన్లీ స్ప్రేయింగ్స్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, మీరు ఇప్పుడు ఇందులో దాదాపు నాలుగైదు రకాల తాళ్ళు వాడారు.
అవును.
అవి ఏంది ఒక్కొక్కసారి చూపిస్తారా రైతులకు కూడా తాళ్ళ యొక్క ప్రత్యేకతలు?
ఇది ఇది షేడ్ నెట్.
ఫస్ట్ మెటీరియల్ ఇది షేడ్ నెట్.
ఇది షేడ్ నెట్ ఇచ్చి ఆర్డర్ ఆర్డర్ ఇచ్చి టూ ఫీట్ షేడ్ నెట్ ఇది.
ఇది మీరు చేపించిన షేడ్ నెట్ పైన నీడ కొరకు,
ఇది ఆ నీడ కోసం దాదాపు ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల ఖరీదు చేస్తుంది ఒక రెండు వందల మీటర్లకు.
నీడ కొరకు రెండు వందల మీటర్లు. ఇది ఒక మెయిన్ ఇన్స్ట్రుమెంట్.
మెయిన్ ఇన్స్ట్రుమెంట్ ఇది.
ఇంకా ఇంకా ఏమున్నాయి సార్?
ఇది పెట్టువైరు.
ఓకే, ఇది పెట్టు వైరు, ప్లాస్టిక్ ఇది
ఇది పెట్టువైరు పెట్టువైరు ఇది ఇది ప్లాస్టిక్. నూట పది రూపాయల నుంచి వంద నుంచి నూట పది రూపాయలు కేజీ ఉంటుంది కేజీ ఉంటుంది.
వంద నుంచి నూట పది రూపాయలు కేజీ. ఎన్ని మీటర్లు వస్తుంది
ఇది ఎన్ని మీటర్లు అండి కదా, ఎకరాకు మూ దాదాపుగా పద్నాలుగు కేజీలు పదిహేను కేజీలు పడుతుంది.
కేజీ లెక్క? ఎకరాకి పదిహేను నుంచి ఇరవై కేజీలు పడుతుంది.
పదిహేను నుంచి ఇరవై కేజీలు పడుతుంది ఎకరాకు, ఇరవై కేజీలు పడుతుంది.
ఒక కేజీ వచ్చేసి నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు.
ఓకే, ఇది ప్లాస్టిక్, మనం ఇట్లా మధ్యలో మూడు వరుసలు.
సైడ్ పని కట్ మూడు వరుసలు ఆ పక్క మూడు వరుసలు ఆరు వరుసలు కట్టుకోవడానికి ఇది.
ఓకే, నెక్స్ట్ ఇది దారం,
ఇది దారం. మామూలుగా ఎట్లుంటుంది అంటే మనకు ఫంక్షన్ హాల్లో టెంట్లు ఉంటాయి, ఆ కుట్టే దారం ఇది, తెల్లతారు.
తెల్లతాడు, ఫైబర్లా ఉంది, కొంచెం గట్టి ఉంది ఇది, గుంజినానికి రేటట్లేదు.
అవును అవును అవును. దాదాపుగా ఒక ఒక రోల్ వచ్చేసి ఇరవై నుంచి యాభై రూపాయలు ఉంటుంది.
ఒక రోలు, ఈ రోల్ వచ్చేసి ఇరవై నుంచి యాభై రూపాయలు.
రోల్ యాభై రూపాయలు ఉంటుంది. మనకు పది పదిహేను రోజులు పడతాయి ఎకరాకు, పదిహేను రోజులు పడుతుంది.
మన ఎకరాకి ఇట్లా అంటే పదిహేను రోజులు పడతాయి. ఏది మనం అక్కడ ఇక్కడ జిగ్జాగ్ వేసుకొని దీని మీదగానే మనం మొక్కను ఆప ఆపిస్తాం అన్నట్టు.
అవును అవును అవును.
ఇక ఇంకా తాళ్ళు కట్టకుండా. ఇది ఒకటి. నెక్స్ట్ నేను
ఇదొకటి. ఇది పురికోస.
పురికోస.
పురికోస ఏంటంటే అడ్డం కట్టే కట్టెలకు కానీ కొంచెం బీవి కోసం కడతాను. ఇది పురికోస.
ఇది పురికోస. ఇది ఎంత పడ్డది మనకి కేజీ లెక్క?
ఇది నూట ఇరవై రూపాయలు కేజీ ఉంటుంది. ఇది ఒక కేజీ సరిపోతుంది ఎకరాకు, ఒక కేజీ సరిపోతుంది.
ఇది నూట ఎకరాకు ఒక కేజీ సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇది ఒకటి cobra wire, black cobra.
ఇది cobra wire. Cobra wire ఇది కూడా ఎకరాకు మూడు కేజీలు సరిపోతుంది.
ఇది మనకి గుడ్ల ట్రీలకు కడతారు,
ఇది అంతకంటే కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది.
కొంచెం క్వాలిటీ గట్టిగా ఉంది.
క్వాలిటీ ఎక్కువ.
అవును, ఇది ఇది ఏడ పని చేస్తుంది మనకి ఇందులో?
అవును అవును. ఇది ఇది మనకు ఇప్పుడు అడ్డకర్రలకు కానీ ఒకవేళ ఈ పెట్టువైరు ప్లేస్లో ఇది కట్టడానికి కూడా ఇది పనికి వస్తుంది.
పురికోస తాడు ప్లేస్లో కూడా ఇది కూడా వాడుకోవచ్చు, గట్టి ఉంటుంది ఇది కూడా.
ఇది కట్టుకో వాడుకోవచ్చు. ఇది గట్టిగా ఉంటుంది.
ఇది ఎంత?
ఇది యాభై రూపాయలు కేజీ ఉంటుంది.
ఇది యాభై రూపాయలు. ఈ బెండ్ ఎంత? ఇది ఎందుకు?
ఇది హాఫ్ కేజీ.
ఇది హాఫ్ కేజీ బెండ్
రెండు బెండలు అయితే ఒక కేజీ సరిపోతుంది ఎకరాకి.
ఎకరాకి.
ఎకరాకి యాభై రూపాయలు అంతే, యాభై రూపాయలు.
ఇది ఎంత కేజీ రేట్ ఎంత? అంటే ఒక బెండ ఇరవై ఐదు రూపాయలు అన్నట్టు. ఈ రెండు బెండలు కలిపి యాభై రూపాయలు, చాలా తక్కువ ఇది.
ఇది తక్కువనే, ఈ దారం తక్కువనే, ఇంకా ఖర్చు ఒక షేడ్ నెట్ ఖర్చే ఎక్కువ.
అవును, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఇది మీరు? ఇవన్నీ మొత్తం ఈ ఐటమ్స్ అన్నీ వాళ్ళే ఆర్డర్ పెడితే పంపించేస్తారు.
ఇది కర్ణాటక బెంగళూరే మొత్తం మొత్తం వాళ్ళే అంతా ఆర్డర్ అయితే పంపించేస్తారు మొత్తం. పురిగో అది
ఇవి ఐటమ్ ఐటమ్స్ అన్నట్టు. ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాలకి పద్ధతి పైన మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏంది, ఏమని చెప్తారు?
ఇది రైతులు ఎందుకంటే మనకు మామూలు టైంలో వేసుకున్న దానికన్నా మనం జూన్ జూలైలో టమాటో వస్తే కా రేటు ఉంటుంది, ఇరవై రూపాయల కేజీ అయినా రేటు ఉంటుంది. అందుకోసమని సరే ఇంత పెట్టుబడి అవుతుంది, పెట్టుబడి కూడా వెళ్తుంది, ధైర్యం చేసి వేసుకుంటే రైతుకు లాభాలు వస్తాయి.
ఏదైతే ఈ వెదురు బొంగు కర్రల్ని అదేవిధంగా ఈ షేడ్ నెట్ ఈ మొత్తం వర్కును చేస్తున్నటువంటి ఈ రైతు పొలంలో ఈ వర్కును చేపిస్తున్నటువంటి రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు వచ్చేసి రైతు పొలాల్లో ఎకరాకి దాదాపు పన్నెండు వేల చొప్పున తీసుకొని ఈ వెదురు బొంగు కర్రలు గుంతలు తీయడము, మల్చింగ్ కవర్ కప్పడము, డ్రిప్ వేయడము, అన్ని పనులు చేసేసి రైతులకి మొక్కలు పెట్టుకోవడానికి ఏ విధంగా ఉందో ఆ రెడీ మొత్తం చేసేసి పెడతారు. వీళ్ళు అసలు రమేష్ గారు ఏ విధంగా చేస్తారు, ఎంతమంది వస్తారు వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రమేష్ గారు, చెప్పండి, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ వర్క్ అనేది?
నమస్తే సార్.
ఇట్లా
ఇది దాదాపు మేము పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
పది సంవత్సరాల నుంచి.
ఉమ్.
ఇది మొత్తం మీరు ఎక్స్పర్ట్ అన్నట్టుగా ఇట్లా ఎట్లా ఓన్లీ పందిరి విధానం వేస్తారా?
అవును సార్. పందిరి విధానం వేస్తాము, మన మామూలు చుట్టూ రాళ్ళతోటి వేస్తాము.
గ్రనైట్ రైట్ పందిరి కూడా వేస్తారు మీరు?
వేస్తాం సార్,
గ్రనైట్ రైల పందిరి వేస్తారు, వెదురు బొంగుల పందిరి కూడా వేస్తారు.
వేస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు ఇట్లా చేస్తే ఎకరాకి ఎంత తీసుకుంటారు ఖర్చు?
ఇది ఎకరానికి వచ్చేసి నేలను బట్టి తెగే కుంటలు దిగేదాన్ని బట్టి రేటు ఉంటుంది సార్ దానికి. ఇప్పుడు మా మినిమం ఇప్పుడు ఈ ప ఈ పందిరి వేస్తున్నది పన్నెండు వేల రూపాయలు సార్.
ఎంత ఎంత రేంజ్ హైయెస్ట్? ఒకవేళ గట్టిగా ఉంటే ఇబ్బంది ఉంటే నేను
గట్టిగా ఉంటే ఇంకొక రెండేళ్ళు మూడేళ్ళు పెరుగుతుంది.
రెండు వేలు మూడు వేలు. ఒక ఎకరాకి ఎన్ని రోజులు అయిపోగొడతారు పని మీరు?
ఎకరం వచ్చేసి మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది.
ఎకరాకి మూడు నుంచి నాలుగు రోజులు. ఎంతమంది వస్తారు మీ సిబ్బంది మొత్తం?
మూడు రోజులు. సిబ్బంది మొత్తం మేము వస్తాము. పొలం ఎక్కువ ఉంటే జనం ఒక ఇరవై మంది దాకా వస్తాము. ఇరవై ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు మంది దాకా పడతారు.
ఎకరాకి ఇరవై ఐదు మంది దాకా వచ్చి మూడు రోజులు అయిపోగొట్టేసి వెళ్తారు. పన్నెండు వేల రూపాయల నుంచి పదహైదు వేల వరకు కూడా తీసుకుంటారు. ఏమేమి వర్క్ చేస్తారు ఇందులో మీరు? ఫస్ట్
ఫస్ట్లో ఇందులో డ్రిల్లింగ్ మిషన్ పెట్టి బొక్కలు కొడతాం ముందు.
మీ వర్క్ ఈ పన్నెండు వేలలో మీరు ఏమేమి చేస్తారు ఇక్కడ?
ఈ బొగ్గులు నాటుతాము, ఈ షేడింగ్ వైర్ వైర్ లాగుతాము, అంతే. షేడ్ నెట్ వేస్తాం.
పైన షేడ్ నెట్, మల్చింగ్ ఇవన్నీ ఏమేయరు?
ఏం లేదు, మాకు పెట్టాలి
మల్చింగ్ వాళ్ళు వేసి రైతులు కవర్ వేసి బోదలు కొట్టి పెట్టాలి. మీరు వచ్చి ఓన్లీ గుంతలు తీసి బెదురు బంక్ కర్రలు కట్టి దారంగా ఉంచుతారు అన్నట్టు.
అంతే.
ప్లస్ ఈ జిగ్జాగ్ వైర్ కూడా వేస్తారు. మీరు నార్మల్ గ్రనైట్ రైల్లో కూడా వేస్తారా?
గ్రానైట్ రాయి అయితే ఇంత ఇంత రిస్క్ ఉండదు గ్రానైట్ రాయికి. గ్రానైట్ దగ్గర ఎంత పిల్లలు ఎంత పెచ్చు ఉంటుంది, పది పది అడుగులు వచ్చింది, పదిహేను పదిహేను పెట్టుకుంటారు అడుగులు. వాటిలోకి వచ్చేవారికి టమాటా పందులు వేయరు, దానికి సొర పందులు కానీ బీర్లు కానీ కాకర కానీ ఇలాంటివి వేస్తారు.
ఆ పందిలు కూడా వేసిపోతారు మీరు.
వేస్తాం.
దానికి ఎంత తీసుకుంటారు అవైతే
అది వచ్చేసి అరవై వేలు నుంచి డెబ్బై వేలు దాకా ఉంటుంది ఎకరాకి.
ఎకరాకి? ఎందుకంటే లావు లావు రాళ్ళు ఉంటాయి, మొయ్యాలి కాబట్టి జర ఇబ్బంది.
మొయ్యాలి కాబట్టి మనుషులు జా జా కూలీలు కూడా ఎక్కువ పడతారు.
అచ్చా, ఆ పద్ధతి కూడా వేస్తారు మీరు.
చేస్తాం.
ఇప్పుడు ఒకవేళ మిమ్మల్ని కావాలని ఫోన్ చేస్తే మీరు ఎక్కడికైనా వచ్చి చేస్తారు.
ఎక్కడికైనా వస్తాము, ఛార్జీలు వాళ్ళే ఇస్తారు, భోజనం వాళ్ళు పెట్టాలి,
అచ్చా, మీరు ఎన్ని రోజులు పని చేసేటప్పుడు మొత్తం భోజనం వాళ్ళే పెట్టాలి, రైతులు రైతు పొలం వాళ్ళు భోజనాలు పెట్టాలి, ఛార్జీలు వేయాలి, పని చేసి పోతారు.
వాళ్ళే పెట్టాలి ఛార్జీలు వాళ్ళు. పని చేసిపోతాం.
మరి చూస్తా రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు రాజేందర్ రెడ్డి గారు వినూత్నంగా సాటి రైతులకి ప్రత్యేకమైన సమాచారం అందజేస్తున్నారు. ఈ వేసవిలో టమాటా సాగు చేసే రైతులకి, చేయబోతున్న రైతులకి ఇలాంటి పద్ధతి పాటించుకున్నట్టయితే ఎకరాకి నార్మల్గా సాగు చేసే కన్నా ఎకరాకి ఈ పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే పదిహేను వందల నుంచి రెండు వేల బాక్సుల టమాటా దిగుబడి కూడా తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. పెట్టుబడి విషయంలో కూడా ఇవన్నీ చేసుకున్నప్పటికీ ఎకరాకి నలభై వేల రూపాయల ఖర్చు మాత్రమే అవుతుంది. షేడ్ నెట్కి మాత్రం అదనంగా అవుతుంది. మరి ఈ పద్ధతిలో రైతులు ఎవరైనా సాగు చేయాలనుకుంటే మీకు కూడా ఈ పద్ధతి పైన ఎవరైతే వీళ్ళు ఎకరాకి దాదాపు పన్నెండు పన్నెండు వేల రూపాయల ఖర్చు తీసుకొని వీళ్ళంతా వర్క్ చేసే సదుపాయం కూడా వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి మీరు కూడా ఈ మీరు కూడా ఈ పద్ధతి పాటించుకోవాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ కావాలనుకుంటే కూడా మన వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఈ సిబ్బందిని మీ మీ తోటలో కూడా రప్పించుకొని మీరు కూడా ఈ ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ వెదురు బొంకర్లు షేడ్ నెట్ ద్వారా సాగు చేస్తున్నటువంటి ఎండాకాలం టమాటా సాగు యొక్క మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాన్ వెజ్ వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.